విద్యుత్ శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని United Electricity Contract Workers Union ప్రధాన కార్యదర్శి గోడా భాస్కర్ డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఏపీ జెన్కో థర్మల్ విద్యుత్ కేంద్రం ఎదుట సామూహిక రాయబారం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో CITU నాయకులతో కలిసి జెన్కో కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళన చేపట్టారు. ప్లాంట్ మెయిన్ గేట్ ఎదుట కూర్చొని తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు చేశారు. అనంతరం CITU నాయకులు గడ్డం అంకయ్య మాట్లాడుతూ పీఆర్సీ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో United Electricity Contract Workers Union అధ్యక్షుడు ఆదిశేషయ్య, కల్తూరి నాగరాజు, శేఖర్, వెంకటేశ్వర్లు, శివ, కస్తూరి, వనిత, పలువురు కాంట్రాక్ట్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏపీ జెన్కో కాంట్రాక్ట్ కార్మికులు ఈ నిరసన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కార్మిక సమస్యల మీద ప్రతి ఒక్క ప్లాంట్లో నిరసన కార్యక్రమం చేస్తున్నారు. రేపు ఇరవై రెండో తేదీ ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం కోసం మీటింగ్ ఉందని ఇక్కడి నుంచి మేము జెన్కో ప్లాంట్ నుంచి వారికి యాజమాన్యానికి తెలియజేసేటట్టుగా ఈ నిరసన కార్యక్రమం చేసాము. ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
A P Genco electricity contract workers union C I T U ప్రధాన కార్యదర్శిని. ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో జరుగుతున్న సామూహిక రాయబార కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మన సిఐటియు పిలిపివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల పెద్ద ఎత్తున కార్యక్రమాలు కార్మికులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మన ఏపీ జెన్కో దగ్గర కూడా కార్మికులు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేసి ప్రజా ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ సామూహిక రాయబారాన్ని కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. చంద్రబాబు నాయుడికి మనం చెప్పేది ఏంటంటే విద్యుత్ శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ అరియర్స్ను వెంటనే అమలు చేయాలి. ప్రతి కార్మికుడిని ఆదుకోవాలని చెప్పి ఈరోజు రాష్ట్ర కమిటీ పిలిపివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మన ఏపీ జెన్కో కాడ కూడా చేశాము. ప్రభుత్వం వెంటనే మేనేజ్మెంట్ వెంటనే రేపు హెచ్ఆర్ కమిటీ చేసే మీటింగ్లో ఖచ్చితంగా కార్మికులకి న్యాయం జరగాలని చెప్పి ఉదే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ.
శ్రీ దామోదరం సంజీవయ్య థర్మల్ విద్యుత్ కేంద్రం నందు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి సామూహిక రాయబార కార్యక్రమం సందర్భంగా ఏపీ జెన్కో సిఈ గారికి ఇక్కడ నెలకొన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వారి దృష్టికి తీసుకుపోయేదానికోసంగా ఈరోజు ఇక్కడ కార్మికులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రధానమైనటువంటివి ఇక్కడ పనిచేస్తున్నటువంటి దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలనేటువంటిది, రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ అరియర్స్ను వెంటనే ఇవ్వాలనేటువంటిది, మూడోది సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటువంటిది, ఇంకా అనేక డిమాండ్లతో ఈరోజు ఇక్కడ కార్మికులు ఆందోళన చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మరణించినటువంటి రోడ్డు ప్రమాదాల్లో అనేక మంది కార్మికులు మరణిస్తూ ఉన్నారు. మరణించినటువంటి ఆ కార్మిక కుటుంబాలను కూడా ఆదుకునే దానికోసంగా కూడా కంపెనీ మేనేజ్మెంట్ చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా మేము సిఐటియుగా వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని చెప్పి ప్రధానంగా ఏపీ జెన్కోలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు కార్మికులు ఎట్టి చాకరీ చేస్తూ ఉన్నారు. ఈరోజు వెట్టి చాకరీకి వ్యతిరేకంగా గతంలో ఆనాడు అనేక పోరాటాలు జరిగాయి. కానీ ఈరోజు ప్రత్యక్షంగా ఏపీ జెన్కోలోని మనం చూస్తూ ఉన్నాం. ఈ వెట్టి చాకరీ విముక్తి అనేటువంటిది పోవాలని చెప్పేసి కార్మికంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులు వాళ్ళు అనేక ఆందోళన చెందుతా ఉన్నారు. ఇక్కడ ఈరోజు ఈరోజు వారికి సరైనటువంటి వసతులు ఏపీ జెన్కోలో లేవని చెప్పేసి కార్మికులు ఆందోళన చెందుతా ఉన్నారు. రెండోది ఏపీ జెన్కో యాజమాన్యం, సెంకార్పు యాజమాన్యం వీళ్ళిద్దరి నిర్లక్ష్యం వల్ల ఈ రోడ్లన్నీ కూడా దెబ్బతినిపోయినాయి. వీళ్ళు ఒకరి మీద ఒకళ్ళు చెప్పుకుంటూ ఈరోజు రోడ్డుని నిర్లక్ష్యం చేసిన దానివల్ల కూడా అనేక పెద్ద పెద్ద గుంటలు పడి ఈ గుంటల్లో కార్మికులు ప్రమాదాలకు గురవుతా ఉన్నారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ఈ రోడ్డు మరామతులు కూడా చేపట్టాలని చెప్పేసి మేము యాజమాన్యం వారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. అందుకని చెప్పి కార్మికుల యొక్క శ్రేయస్సును కోరేటువంటి ఏపీ జెన్కో ప్రభుత్వ రంగ సంస్థ, ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులు వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. అందుకని చెప్పి ఈ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి సిఐటియుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఈ ఆందోళనని జయప్రదం చేసినందుకు కార్మికులందరికీ కూడా సిఐటియు ముత్తుకూరు మండల కమిటీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
Adi Shankara Group of Institutions, N A C A plus, N B A Autonomous Institution. All India GATE ranks twenty-three, sixty-four and eighty-seven, seventeen gold medal winners in J N T U A results, ten Pratibha Awards by Government of A P. Our recruiters, H C L, Mphasis, Tata, Cognizant, C G I, Infosys, Wipro, Mindtree, Isuzu. About one thousand students were placed in more than forty companies. B Tech courses, C S E, C S E A I, C S E D S, C S E A I and M L, E C E, Triple E, C E, M E. ఈ విద్యా సంవత్సరంలో మేము అందిస్తున్న నూతన కోర్సులు B B A, B C A, B Pharmacy. E A P SET, I SET code S A N K. Adi Shankara Group of Institutions, Gudur.